వర్ధిల్లుదురు. నాటబడడం ఎక్కడా? మందిరంలో. వర్ధిల్లింపు ఎక్కడా? ఆవరణం ఎక్కడుంటుంది? బయట. ఆవరణం ఎక్కడుంటుంది? బయట. నాటబడటం ఎక్కడా? లోపల. అంటే అర్థం చేసుకుంటున్నారా? మనము దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉంటే, బలపడుతూ ఉంటే సమాజంలో ఎదుగుతాం. మనం సమాజంలో ఎదుగుతాం. అందరూ సమాజంలో పేరు సంపాదించుకోవడానికి ప్రయాసపడుతున్నారు. సమాజంలో పేరు సంపాదించుకోవడానికి ప్రయాసపడుతున్నారు. విశ్వాసిగా నువ్వు గుర్తించాల్సిన సత్యం ఏంటో తెలుసా? ఎంత ఎక్కువగా దేవుని సన్నిధిలో, దేవుని సంఘములో నువ్వు నాటబడతావో ఆవరణం అంటే బయట అంత ఎక్కువగా ప్రబలుతావు నువ్వు, అంత ఎక్కువగా ప్రబలుతావు నువ్వు. అంటే చూడండి, చెట్టు వేరు ఎంత లోపలికి నాటబడితే అంత బలంగా ఉంటుంది. ఉంటుందే ఉండదా? అంత.